నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జాతీయ టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరునా ధన్యవాదాలు తెలిపిన ఎమ్మిగనూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి.
అదేవిధంగా మైనార్టీ తరఫున నజీర్ గారు, ప్లీజ్ నజీర్.
పాయింట్ ఎనిమిది శాతం. కూటమి అన్స్టాపబుల్. ఎవరైనా అడ్డం వస్తే సైకిల్ తొక్కుండా పోతుంది. నాగరాజుని జై నాగేశ్వర రెడ్డి గెలిపిస్తాను. గట్టిగా చప్పట్లు చెప్పండి. Thank you. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. Thank you.
మిత్రులందరికీ నమస్కారం. ముందుగా నిన్న మా అధినాయకుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరు మీద నిర్వహించినటువంటి సభను దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు పట్టణ నాయకులకు, మండల నాయకులకు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం, అదే రకంగా ఎమ్మిగనూరు మండలం జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులకు, నందమూరి వంశ వీరాభిమానులకు, ఎన్టీఆర్ అభిమానులకు, మహిళా నాయకురాలు, మహిళా కార్యకర్తలకు, ఇక్కడ ఏదైతే కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ద్వంద్వ వైఖరి, దొంగ వైఖరి నిన్న మీరు చూశారు. ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది, అయ్యా వాలంటీర్లని విధులకు దూరం పెట్టండి, ఎలక్షన్ వస్తుంది అని ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను దూరం పెట్టమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ వచ్చేక ముందే ఆయన కాంట్రాక్టర్లకు, ఆయన తాపేదారులకు, ఆయన గుత్తేదారులకు డబ్బులు మొత్తం సమర్పించుకొని డబ్బులు మొత్తం సమర్పించుకొని ఖజానా ఖాళీ చేసి ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి తెచ్చినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు. నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఏదైతే మీరు చెత్తకు పన్నేసేటువంటి విధానంలో మీరు పెన్షన్ల నుంచి డబ్బులు కొట్టేయడం నిజం కాదా? ప్రతి అవ్వ తాత ఇంటి దగ్గరకు పోతే అరవై రూపాయలు, ఎనభై రూపాయలు ఇష్టం వచ్చినట్టు ఈరోజు ఎక్కడ చూసినా మీరు పరిస్థితి చూస్తే మీరు డబ్బులు తీసేసుకుంటూ ఇంటి గుత్తల్లో తీసేసుకుంటూ పేదవాళ్ళకి ఈరోజు వయసు అయినటువంటి వృద్ధాప్య పెన్షన్ నుంచి తీసేస్తూ మీరు ఈరోజు మీరు ప్రేమ వలకబోయడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ముఖ్యంగా నిధులు లేక, డబ్బులు లేక ఈరోజు మళ్ళా మూడవ తేదీకి వచ్చింది పెన్షన్లు. అది కూడా మూడవ తేదీ అంటున్నారు, వస్తుందో లేదో తెలియదు. నేను అడుగుతున్న అదే అదే విధంగా సచివాలయ సిబ్బంది ఉంది, మీరు ప్రభుత్వం ద్వారా పంచించాల్సినటువంటి కార్యక్రమాన్ని పంచించవచ్చు. మరి ఇవి రెండూ చేయకుండా కేవలం వాలంటీర్లు వాలంటీర్లు అంటే ఆ వాలంటీర్లు గొంతుకొస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్ప చెప్పడం జరిగింది.